సుమతి నైటీ వేసుకుంది, కానీ లోపల ఏమీ లేవు. తను అది వేసుకొని నడుస్తూ ఉంటే లోపల బట్టలు లేనట్లే ఫీలింగ్ వస్తోంది. ఇక భవ్య ఏం చేస్తోందో అని హాల్లోకి వచ్చింది. భవ్య గడియ పెట్టుకొని ఉంది తన రూమ్కి. ఇక వాచ్మెన్ కనకయ్య వైపు చూసింది. వాడు సోఫాలో కూర్చొని ఉన్నాడు. నీకు అక్కడే దిండు బెడ్షీట్ ఉన్నాయి చూడు అంది సుమతి. సరే మేడం అన్నాడు. అలా చెప్పి అటు తిరుగుతూ వెళుతున్న సుమతిని చూసి కనకయ్య తదేకంగా గమనించి గుటకలు మింగసాగాడు. లైట్ వెలుతురుకి మేడం గారి బంగారు కలర్ కొద్దిగా కనిపిస్తుంది. ఇక వెనక చూస్తే మేడం గారి ఆ మహాకొండలు కదులుతున్నవి స్పష్టంగా కనిపిస్తోంది. అవి చూసి కనకయ్యలో కొద్దిగా వైబ్రేషన్ కూడా స్టార్ట్ అయింది. ఇక లోపలికి వెళ్ళిన సుమతి గురునాథం ఇక ఆగలేక సుమతిని బెడ్పై తోసి ఆమె మీద పడిపోయాడు. సుమతిని బాగా తడిమేసి నైటీ లాగి పడేశాడు. ఇక తన పని మొదలుపెట్టిన గురునాథం ఒక్కసారిగా ముగించేశాడు. దానితో సుమతికి కొంచెం అసంతృప్తి అనిపించింది. మరికొద్దిసేపటికి సుమతిని మళ్ళీ తడిమి కొద్దిగా రెచ్చగొట్టి మళ్ళీ యుద్ధం స్టార్ట్ చేసిన గురునాథం మళ్ళీ బాగా వేడెక్కిన సుమతిని గుర్తించి యుద్ధం ముగించేశాడు. ఈసారి మళ్ళీ గురునాథం కొద్దిసేపు కబుర్లాడి మళ్ళీ సుమతిని మాటలతోనే రెచ్చగొట్టి తనను బాగా తడిమి ఈసారి మళ్ళీ యుద్ధం ప్రారంభించాడు. ఈసారి సుమతికి చాలా చాలా ఎక్కువగా ఆకలి వేసింది. అప్పుడు గురునాథం యుద్ధం చేస్తూ చేస్తూ ఈసారి బాగా ఆకలిగా ఉన్న సుమతి మధ్యలోనే గురునాథం ముగించేశాడు. ఆ పట్టరాని ఆవేశంతో, ఏంటండి ఈ పని, ఇలా నన్ను చంపే కంటే ఒకసారి నిప్పెట్టుకోవాలని ఉంది అంది. ఆ మాటతో గురునాథం టక్కున, నీకెందుకే అంత బాధ, నాకు ఈ ప్రాబ్లం వచ్చిందనే కదా హాల్లో కనకయ్య గాడు పనుకొని ఉన్నాడు, వాణ్ణి పంపించేదా, వాడు కడుపు నిండా భోజనం పెడతాడు అన్నాడు అకస్మాత్తుగా. నా వల్ల కాకపోతే అన్నాడు. ఆ మాటకి సుమతి కొద్దిగా షాక్ అయింది. కాస్త తడబడింది కానీ మళ్ళీ సైలెంట్గా ఉండిపోయింది. ఇక గురునాథం అటు తిరిగి పడుకున్నాడు. సుమతికి బాగా ఆకలి వేయడంతో నిద్ర రావడం లేదు. ఏంటిది ఈయన ఇలా అయ్యాడు, ముందంతా బాగానే ఉన్నాడు కదా, బాగానే భోజనం పెడుతున్నాడు కదా, ఇప్పుడు ఏమైంది ఈయనకు అంటూ ఆలోచించసాగింది. ఇంతలో నైటీ వేసుకొని హాల్లోకి వచ్చింది. హాల్లోకి వచ్చి చూస్తే కనకయ్య సోఫా కింద బెడ్షీట్ వేసుకొని దిండు వేసుకొని పనుకొని ఉన్నాడు. ఇక సోఫా మీదకి వెళ్ళి అక్కడ కూర్చొంది సుమతి. అలా సోఫా మీద కూర్చున్న సుమతి రెండు కాళ్ళు పైన పెట్టుకొని కూర్చొంది. అసలే నైటీ కాస్త పొట్టిది కావడంతో అది మోకాళ్ళ వరకు మాత్రమే ఉంది కూర్చున్నప్పుడు. ఇవేమీ గమనించకుండా సుమతి ఆలోచించుకుంటూ ఉంది. అప్పుడే కనకయ్య ఏదో అలికిడవుతుంది అని కళ్ళు తెరిచాడు. అప్పుడు సోఫా వంక కళ్ళు తెరవగానే సోఫా వంక చూశాడు. అప్పుడు కనిపించింది కనకయ్యకు సుమతి యొక్క అందం. అప్పుడు సుమతిని అలా చూసేసరికి కనకయ్యలో 1000 వోల్టుల విద్యుత్ ప్రవహించినట్లు అయిపోయింది. మనిషి అంతా ఒళ్ళంతా కొద్దిగా వైబ్రేషన్ రాసాగింది. అసలే అందానికే అందాల రాశి సుమతి ఇక అలా కనిపించేసరికి కనకయ్యకు మూర్ఛ, ఫిట్స్, విద్యుత్ షాక్ అన్నీ ఒకేసారి వచ్చినట్టు అయిపోయింది. తొందరగా తేరుకొని కనకయ్య నైటీలోని ఆ అందాలను చూస్తూ ఆస్వాదిస్తున్నాడు. ఇది గమనించని సుమతి అలా ఆలోచిస్తూ కనకయ్య పాదాల వంక చూసింది. అలా పాదాల వంక చూస్తూ కొద్ది కొద్దిగా పైకి చూడసాగింది. అప్పుడు కనకయ్య తొడల దగ్గర ఆమె చూపు ఆగిపోయింది. వాడేమో సోఫాలో కూర్చొనున్న సుమతి బంగారు కలర్లో ఉన్న తొడల్ని, అక్కడున్న భారీ అందాన్ని చూస్తూ మైమర్చిపోతున్నాడు. వాడి తొడల దగ్గర చూసిన సుమతికి వాడి తమ్ముడు యుద్ధానికి సిద్ధం అన్నట్టు బుసలు కొడుతున్నాడు. అది చూసిన సుమతికి ఇంకాస్త అగ్గి రాజేసినట్టు అయిపోయింది. ఆకలి విపరీతంగా పుట్టుకొచ్చింది. ఆ దృశ్యం చూసిన సుమతి అప్రయత్నంగా సోఫాలో పెట్టుకొనున్న తన రెండు కాళ్ళని కింద పెట్టింది. అప్పుడు కనకయ్య కళ్ళు మూసుకున్నాడు. ఇక కనకయ్యని తదేకంగా గమనించింది సుమతి. వాడు షర్టు లేకుండా ఉన్నాడు. వాడి బలమైన శరీరం చూసి సుమతికి కొద్దిగా పిచ్చెక్కినట్టు అయింది. పైగా వాడు నల్లరాయిలాగా ఉన్నాడు. మనిషి నల్లగా దృఢంగా ఉన్నాడు. అలా రెండడుగులు ముందుకు వేసిన సుమతి అప్రయత్నంగా వాడి లుంగీ పట్టుకొని కొద్దిగా లాగింది. అప్పుడు చూసింది వాడి అందం. ఒక్కసారిగా సుమతికి నోట్లో నీళ్లు ఊరసాగాయి. ఇంతలో కుడివైపున వాకిలి దగ్గర ఏదో చప్పుడు అయ్యేసరికి తను టక్కున తన రూంలోకి వెళ్ళిపోయింది సుమతి. అప్పుడే నిద్ర పట్టని భవ్య హాల్లోకి వచ్చింది. హాల్లోకి వచ్చి తన ముందున్న దృశ్యం చూసి నోరు వెళ్ళబెట్టేసింది భవ్య. కనకయ్యను ఆ స్థితిలో చూసేసరికి భవ్యకు ఒకవైపు టెన్షన్, ఒకవైపు ఇంట్రెస్ట్, ఒకవైపు ఆత్రం, ఇలా అన్నీ కలగలిసిపోయాయి. కొద్దిగా ముందుకు వచ్చిన భవ్య కనకయ్యను తదేకంగా గమనించసాగింది.
వాడి బలమైన నల్లని శరీరం మరికొద్దిగా కిందకి వస్తే ఆ లుంగీ కాస్త మోకాళ్ళ వరకు జారి ఉంది. లోపలైతే ఏమీ లేవు. అప్పుడు చూసింది వాడి తమ్ముణ్ణి. వాడు చాలా బలంగా బుసలు కొడుతున్నాడు. తన జీవితంలో చూడడం ఇదే మొదటిసారి.